నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఒకటి, ఇప్పుడు వైసీపీ నుంచి రెసిగ్నేషన్స్ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఆత్మ, ఆయన శాంతి కోసం మనశ్శాంతి కోసం చేశారు తెలియట్లా. ఒకటైతే చేశారు. అందరూ ఏమంటున్నారంటే ఏదో రెసిగ్నేషన్ చేసేసాడు, ఇక్కడి నుంచి మర్చిపోండి అంతా తూచి అంటున్నాడని అంటున్నారు. నా అభిప్రాయం ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న ఆట నేను అనుకుంటున్నాను. ఇతను పక్కన ఉంటే ఇద్దరు బొక్కలో పోయే బదులు నేను వెళ్తాను, నువ్వు బయట ఉండి వ్యవహారాలు నడుపు అని. ఎందుకంటే రాష్ట్రానికి మేలు చేస్తున్న మోడీ గారికి, షా గారికి ధన్యవాదాలట. దొరికిన సందు ఎవరిని పడితే వాళ్ళని ఈ డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కమెంట్ చేసే వ్యక్తి ఒక్కసారే రాత్రి రాత్రి పరివర్తన వచ్చేసి ఇంత ఇంత అలా మాట్లాడతారని ఎవరు ఊహిస్తారండి? ఆయన మాట్లాడినా నమ్మవలసిన అవసరం లేదు. ఆయన చేసిన తప్పులు అంతా ఇంత కాదు. ఆయన చేసిన ప్రతి తప్పుకి సమాధానం చెప్పాలి, చెప్పవలసిన అవసరం కూడా ఉంది. ఇవన్నీ చెప్పకుండా నేను వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ కుటుంబాన్ని కానీ విమర్శించలేదు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించలేదు అని అంటే ఎవరు వదిలేస్తారు? నిన్ననే మా స్పీకర్ గారు ఎదురారు వైజాగ్ ఎయిర్పోర్ట్లో. ఆయన పెట్టిని ఇంకా చూపిస్తున్నారు, ఫోన్లో పెట్టుకుని ఉన్నారు అయ్యన్న పాత్రుడు గారు. ఎలా వదిలేస్తామమ్మా అని అంటున్నారు. వదిలే ప్రసక్తే లేదు. రెసిగ్నేషన్స్ కూడా వారి ఆటలో భాగమే, ఈ రాజకీయ క్రీడలో భాగమే. వారి దగ్గర ఉంటే ఇబ్బందులు పాలవుతామని చెప్పి ఒక్కొక్కరిని మా దగ్గరికి పంపిస్తా ఉన్నారు. ఎన్డీఏ కూటమి ఒక కోఆర్డినేషన్లో నడుస్తూ ఉంది. ఎవరిని తీసుకున్నా ఒకరికొకరు సంప్రదించుకుంటున్నారు. ఎన్డీఏ కూటమి యొక్క